Budameru వాగుకు ఏ క్షణమైన భారీ వరద వచ్చే అవకాశం ఉందని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. ఏలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, అజిత్ సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు తదితర ప్రాంతాలు ముంపు బారిన పడే అవకాశం ఉందని తక్షణమే ఆయా ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని, సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులు వెల్లడించారు. Budameru పరివాహక ప్రాంతంలో నిరంతరాయంగా వానలు పడుతుండటంతో పాటు భారీ వర్షాలు కురుస్తాయనే వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఏ క్షణంలోనైనా Budameru ఆకస్మిక వరదలు రావచ్చని విజయవాడ నీటిపారుదల విభాగం ఎస్ఈ ఆదివారం అర్ధరాత్రి తెలిపారు. వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ప్రస్తుతం 2.7 అడుగుల నీటి మట్టం ఉందని, అది 7 అడుగులకు చేరినప్పుడు రెగ్యులేటర్ నుంచి నీరు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పటికే నీటి మట్టం ఒక అడుగు పెరిగిందని పేర్కొన్నారు. గండ్ల పూడ్చివేత, కట్టెల బలోపేతం పనులు కొనసాగుతున్నాయని వివరించారు. లోతట్టున ఉన్న ఏలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, అజిత్ సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు తదితర ప్రాంతాలు ముప్పు బారిన పడే అవకాశం ఉందని తక్షణమే ఆయా ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని, సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను కోరారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఏపీ నుంచి క్రాంతి ఫోన్ లైన్లో ఉన్నారు. క్రాంతి.
ఎస్వాతి, బుడమేరుకు ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం తగ్గుతుందని బెజవాడ ప్రజలు ఊపిరి పీల్చుకున్నప్పుడు ప్రస్తుతం ఈ వాయుగుండ ప్రభావంతో మళ్ళీ 2 రోజుల నుంచి అధిక వర్షం అయితే విజయవాడలో పడుతున్న పరిస్థితి ఉంది. ఇటు ఒక పక్క వరదలతో ముంచెత్తిన బెజవాడని వరుణుడు కరుణించిన పరిస్థితి కనబడుతుంది. Budameru పరిసర పరివాహక ప్రాంతాల్లో కూడా జోరుగా 2 రోజుల నుంచి వాన కురుస్తున్న పరిస్థితి ఉంది. ఎడతెరపు లేకుండా కూడా కురుస్తున్న జోరు వానలకు సంబంధించి అటు Budameru పరిసర పరివాహక ప్రాంతాల్లో ప్రజలు కొంత తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఆ పరివాహక ప్రాంతాల్లో నిరంతరాయంగా ఒక పక్క వానలు పడుతుండటంతో పాటు భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయనే వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఏ క్షణమైనా Budameru ఆకస్మికంగా మళ్లీ వరదలు రావచ్చు అంటూ కూడా విజయవాడ నీటిపారుదల విభాగం ఎస్సీ కొంత అప్రమత్తం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే బుడమేరుకు సంబంధించి వాగు ఏదైతే రెగ్యులేటర్ వద్ద ప్రస్తుతము 2.7 అడుగుల నీటి మట్టము ప్రస్తుతం ప్రవహిస్తున్న నేపథ్యంలో అది 7 అడుగులకు గనక చేరితే రెగ్యులేటర్ నుంచి నీరుని కిందకి విడుదల చేసేందుకు తాము విడుదల చేస్తామంటూ కూడా అటు ఇరిగేషన్ అధికారులు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే నీటి మట్టం ఒక అడుగు పెరిగిందని కూడా పేర్కొన్నారు. అటు గండ్లు పూడ్చివేత, కట్టల బలోపేతం పనులు కూడా నిర్విరామంగా కూడా కొనసాగుతున్నాయి. ఇప్పటికే అటు గతంలో మొన్న కురిసిన వర్షాలకు సంబంధించి పడిన గళ్ళన్నిటికీ సంబంధించి కూడా అన్ని గండ్లు కూడా ప్రభుత్వము పూడ్చిన పరిస్థితుంది. ఈ నేపథ్యంలోనే పూడ్చిన గండ్లు మళ్లీ వరద ఉధృతికి కొట్టుకుపోకుండా ఆ గట్టు పటిష్టతలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే అక్కడ పనులు కూడా నిర్విరామంగా చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అటు లోతట్టులో ఉన్న గ్రామాలకు సంబంధించి ఇప్పటికే ప్రజల్ని అప్రమత్తం అయితే చేస్తున్నారు అధికారులు. ఏలప్రోలు కావచ్చు, రాయన్పాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, అజిత్ సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు తదితర ప్రాంతాలు ముంపు బారిన పడే అవకాశం ఉందని తక్షణమే ఆ ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలి, సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కూడా అధికారులు ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే కొంత కోలుకుంటున్న బెజవాడ ప్రజలకు సంబంధించి ఈ ప్రాంతం ముఖ్యంగా ఏదైతే సింగనార్ కావచ్చు, రాజరాజేశ్వరపేట కావచ్చు, జక్కంపూడి కాలనీ కావచ్చు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో నీటి వరద పరిస్థితి, నీటికి సంబంధించిన తగ్గని పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఇంకొక వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు వచ్చే వరద, పైనుంచి వస్తున్న వరద ఉధృతి, దాంతో పాటు ఇక్కడ కురుస్తున్న వర్షాలకు సంబంధించి కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే గత 2 రోజుల నుంచి ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారిందో అది రేపు తీరం దాటే అవకాశం కనబడుతుంది. తీరం దాటే వరకు కూడా కొంత ఇటు కోస్తాంధ్రకైతే 2 రోజుల పాటు వర్ష సూచనలు చూపించింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే అలర్ట్ అయితే వాతావరణ శాఖ ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం నిన్నటి నుంచి కూడా నిర్విరామంగా ఇటు Budameru ముంపు ప్రాంతాలకు సంబంధించిన అన్ని గ్రామాల్లో కూడా వర్షం అయితే నిర్విరామంగా కురుస్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా ప్రస్తుతం మళ్ళీ Budameru వరద వచ్చే అవకాశం అంటూ కూడా అధికారులు చెప్తుంటూ ప్రజలు కొంత ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి అధికారులు అయితే ప్రజల్ని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Swathi.
Right, thank you Kranthi, thanks for the details.